Hi everyone, welcome to my channel. Today recipe వచ్చేసి chicken Curry ఎలా చేయాలో సింపుల్ అండ్ టేస్టీగా నేను చూపిస్తాను. బ్యాచిలర్స్కి ఈజీ ప్రాసెస్లా ఈజీ మెథడ్గా chicken Curry ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ని ఫస్ట్ నీట్గా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ లెమన్ అండ్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు అండ్ త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అందులోనే కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ దాకా పెరుగును వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఒక హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పీసెస్కి ఆ మసాలాస్ మొత్తం అన్నీ పట్టేటట్లు మంచిగా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపినాక ఇప్పుడు అందులో హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి మంచిగా. ఈ విధంగా మంచిగా నీట్గా కలుపుకొని ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మ్యారినేట్ చేసి పెడితే చాలా బాగుంటుంది. స్టవ్ మీద గిన్నె పెట్టి త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే చెక్క, లవంగ, బిర్యానీ ఆకు అండ్ ఇలాచి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి అవి ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి.
Five minutes తర్వాత మూత తీసి చూస్తే ఇలా లైట్ గోల్డెన్ కలర్లో ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఆనియన్స్ అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. చికెన్ అందులో వేసినాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చికెన్ని మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ మొత్తం బాగా కలిపినాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాతకి టెన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి చూస్తే మనకి ఇలా చికెన్ పీసెస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు సాల్ట్ చూసి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి చికెన్ని. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్నప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కలమాకు ఎప్పుడు ఫస్ట్లో కాకుండా ఇలా ఒకసారి లాస్ట్లో వేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ సపరేట్ కాగానే కొత్తిమీర, కలమాకు, కొద్దిగా గరం మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసేసి అంతే అండి. ఎంత simple and tasty bachelor chicken curry ready. I hope like this video to all each and every one. Keep smiling and bye bye. Thank you all.